అనంతపురం జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున ఈ రాష్ట్ర ప్రజలకి మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సంస్కృతి సాంప్రదాయాలకి కుటుంబ బాంధవ్యాలకి చిహ్నంగా భావించేటటువంటి సంక్రాంతి పండుగ రోజున ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలనేసి జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ప్రజలందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కనీసం ఇలాంటి గొప్ప పండుగలను కూడా ప్రజలు సంతోషంగా జరుపుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉండటం ఇది మనందరి దౌర్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులైతేనేమి, రైతన్నలైతేనేమి, నిరుద్యోగులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా బాధాతత్వమైన హృదయాలతో పండుగలు జరుపుకునేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఏదైతే కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో పేద విద్యార్థులకు భవిష్యత్తు లేకుండా చేసేటటువంటి పీపీపీ విధానాన్ని మెడికల్ కాలేజీలపైన దాన్ని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు సుదీర్ఘమైనటువంటి పోరుబాట కొనసాగించడం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జరిపింది. మరి అదే సందర్భంలో ఇవాళ ఇప్పటికైనా ఆ కళ్ళు మూసుకుపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవాలనేసి ఈ సంక్రాంతి పండగ రోజైనా కూడా ఆయనకి మంచి బుద్ధిని ప్రసాదించాలనే ఉద్దేశంతో భోగి మంటల్లో మేమందరం కలిసి వారు తీసుకున్నటువంటి ఏదైతే శాపంగా మారిందో విద్యార్థుల పాలిట ఆ జీవో ప్రతులను కూడా భోగి మంటల్లో మ మండించడం జరుగుతూ ఉంది. మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే ప్రజలకు చూపిస్తున్నటువంటి ఈ విధమైనటువంటి అన్యాయాన్ని ఇప్పటికైనా ఆపకపోతే ఏదైతే ఆ భోగి మంటల ద్వారా వచ్చినటువంటి అగ్నిజ్వాలలో వారి యొక్క బాధ అగ్నిజ్వాలగా ఈ యొక్క విద్యార్థుల యొక్క హృదయాల్లో హృదయాల్లో మీరు కొట్టుకుపోవటం, కాలిపోవటం జరుగుతుందనేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా.